ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ గ్రామ ప్రజలందరికీ మా హృదయపూర్వక వందనాలండి. కీర్తన పాడుకుంటూ దేవుని మహిమపరచుకుందాం. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, త్వర చెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
ఎవరో తెలుసా
యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాది దేవుడు యేసు
మానవ
జన్మతో వచ్చాడయ్యా, దేవాది దేవుడు యేసయ్యా మానవ జన్మతో వచ్చాడయ్యా, మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై, మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టగ త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాదంపూడి గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ఉదయకాల సమయంలో యేసు ప్రభుని గురించిన మాటలు తెలియపరచడానికి దేవుడి గ్రామాన్ని ప్రేమించి ఈ విధంగా మమ్మల్ని ఇక్కడికి నడిపించిన దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎవరికైతే మైక్ యంత్రం ద్వారా మాటలు వినబడుతున్నాయో ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధతో ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, దేవుడు ప్రేమాస్వరూపి అని. దేవుడి యొక్క లక్షణాల్లో మనం చూసుకుంటే కనుక ఈనాడు దేవుడు అనే పదాన్ని కనుక మనం చూసుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. అంటే అసలు దేవునికి గల లక్షణాలు ఏంటి అని కనుక మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది కదా, దేవుడు ప్రేమ స్వరూపి అని. అంటే ఇప్పుడు దేవుడికి ఉండవలసిన లక్షణాల్లో ఒక లక్షణం ఏంటంటే ప్రేమ. ప్రేమ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఉండాలి. అలాగే ఆ ప్రేమ కలిగి ప్రతి ఒక్క మనిషి జీవించాలి అంటే కనుక ఆ ప్రేమను కలగజేసిన వారు, ఆ ప్రేమకు కారణభూతుడు, ఆ ప్రేమకు మూలాధారమైన దేవుణ్ణి మనం తెలుసుకోవాలి. అయితే యేసుప్రభు వారు ప్రేమ స్వరూపి అనే మాట గురించి బైబిల్ గ్రంథంలో చదువుతూ ఉంటాం. ఆయన ఎలా ప్రేమించాడు అంటే లోకంలో ఉన్న సకల మానవాళిని ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమించినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. కులమత భేదాలు లేవు, వర్గ భేదాలు లేవు, తారతమ్యాలు చూపించకుండా, పక్షపాతం చూపించకుండా ఆయన ప్రేమ చూపించాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటదండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎందుకు ప్రేమించాడు ఆయన అంటే కనుక తన స్వహస్తాలతో తన స్వరూపములో తన పోలిక చొప్పున ఆయన నరుని సర్వ సృష్టిలోని సర్వ మానవాళిని కూడా ఆయన కలగజేసినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుందండి. మొదటిగా మనం చూసుకుంటే కనుక సృష్టిని అంతటినీ కలగజేశాడు. ఇప్పుడు మనం చుట్టూరు చూస్తూ ఉండగా మనకు కనిపిస్తున్న సృష్టి ఉంది చూసారండి. సృష్టి క్రమం అంతా కూడా దేవుడు మొదటిలో కలగజేసినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. సృష్టిని అంతటినీ కలగజేసిన తర్వాత తన రూపంలో తన స్వరూపంలో మానవుని తయారు చేశాడు యేసుప్రభు వారు. ఆయన తయారు చేసిన తర్వాత ఆయన అనుకున్నాడు కదా, నా రూపంలో నా స్వరూపంలో ఈ నా బిడ్డల్ని నేను తయారు చేసుకున్నాను కదా, నాలాగా జీవిస్తారు, నాలాగా ప్రేమిస్తారు, నాలాగా ఉంటారని ఆశించాడు. కానీ మనుషుడి ఆలోచన ఎలా ఉందంటే బాల్యం నుండి చెడ్డదిగానే ఉందండి. అంటే పాపంలోనే పుట్టి పాపంలోనే ఏం చేస్తున్నారండి, చెడిపోతున్నారు, నశించిపోతున్నారు, నరకానికి వెళ్ళే మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. అంటే దేవుడి దగ్గర నుంచి మనం ఇక్కడికి రాబడ్డాము, తిరిగి మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే కనుక మరి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళడానికి దేవుడిలో ఉన్న లక్షణాలు మనం కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన రూపములో, ఆయన స్వరూపములో, ఆయన పోలికలో మనల్ని చేసుకున్నాడు కాబట్టి మరి ఆయనలో ఉన్న స్వరూపం మనకు రావాలి కదా, ఆయనలో ఉన్న గుణాలు కూడా మనం తెలుసుకోవాలి కదండి. బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది ప్రేమ స్వరూపి. ప్రేమ ఎలా చూపించాడు ఆయన అంటే ఏ మతము కూడా ఏ వర్గము కూడా చూపించకుండా, పక్షపాతం లేకుండా ఆయన అందరినీ కూడా ప్రేమించాడండి. ఎలా ప్రేమించాడంటే తన ప్రాణం ఇచ్చేంత వరకు. ఎవరైనా ఈ లోకంలో ప్రాణం ఇస్తారండి? ఒకవేళ ప్రేమిస్తే కనుక గిఫ్ట్లు ఇస్తారు, బహుమానాలు ఇస్తారు, లేదంటే కొన్ని వస్తువులు తీసుకొచ్చి ఏదో వారి ప్రేమను చూపించుకోవడానికి ఏదో విధంగా ప్రయాసపడుతూ ఉంటారు. కానీ దేవుడు అలా ప్రేమించలేదండి మనుషుని. తన చేతుల్లో చేసుకున్నాడు కదా, తన స్వరూపంలో చేసుకున్నాడు కదా. తను ఏమి ఇవ్వాలనుకున్నాడంటే తన ప్రాణాన్నే ఇవ్వాలనుకున్నాడండి. ఎందుకంటే ఈ లోకంలోకి వచ్చిన తర్వాత మనిషి స్వార్థము, అసూయ, కలహములు, మితములు అనేక రకాలుగా పాపంలో పడిపోవడానికి ఎన్నో కారణాలు వెతుక్కుంటూ పాపంలో జీవిస్తున్నాడండి. పాపంలో జీవించిన మనిషి పాపంలోనే చనిపోతే ప్రయోజనం లేదు కదా, మరి ఆ పుణ్యలోకానికి చేరలేం కదా, పరలోక రాజ్యాన్ని చేరుకోలేం. కాబట్టి ఈ పాపంలో మగ్గిపోతున్న మానవుని రక్షించడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి చివరి 3.5 సంవత్సరాలు కూడా ఆయన ప్రేమ స్వరూపిగా ప్రేమను చూపించాడు. ఆయన అనేక ప్రాంతాలకు వెళ్ళాడు, అనేక గ్రామాలకు వెళ్ళాడు, అనేక మంది వ్యక్తుల దగ్గరికి వెళ్ళాడు, అనేక మంది వ్యక్తులు ఆయన దగ్గరికి కూడా వచ్చారండి. ఎందుకు వచ్చారంటే ఆయన ప్రేమ చూపించాడు కాబట్టి. ఎటువంటి స్వార్థము లేని ప్రేమ చూపించాడు. ప్రేమలో స్వార్థం ఉండదండి, అసూయ ఉండదండి, కలహం ఉండదండి, స్వార్థము డంబముగా ప్రేమ డంబముగా ప్రవర్తించదండి, అసూయ పడదండి, త్వరగా కోపపడదు. ఇవన్నీ కూడా దేవుని యొక్క గుణ లక్షణాలుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. దేవుడు తన ప్రాణాన్ని ఇచ్చి తన రక్తపు బొట్టును కూడా మనందరి కోసము చివరి రక్తపు బొట్టును కూడా ఆయన కలువరి సిలువలో చిందించి ఆ పుణ్యలోకానికి చేర్చడానికి, ఆ రక్తము ద్వారా మనందరికీ పాప విమోచన కలిగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఎవరండి మనం ఏదైనా ఒక తప్పు చేశామనుకోండి, క్షమించేవారు ఎవరున్నారు? మనం ఎవరన్నా మనల్ని ఏదన్నా అంటే వాళ్ళు ప్రేమించగలుగుతామా? మనం వారిని ప్రేమించగలుగుతామా? శత్రువుని కూడా ప్రేమించే ప్రేమ యేసే ప్రేమ. అందుకే ఆయన సిలువ వేసేటప్పుడు ఆయన మొదటగా ఒక మాట మాట్లాడతారు, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. అంటే ఎంతగా ఆయన ఇబ్బంది పెట్టారండి, ఎంతగా ఆయన కొరడాలతో కొట్టారండి, ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు ఆయన కొట్టారండి, ఉమ్ము వేశారండి, హేళన చేశారండి, అవమానపరిచారండి, దూషించారండి, ఎన్నో రకాలుగా హింసించారండి. కానీ ఆయన వాళ్ళెవ్వరినీ కూడా ద్వేషించలేదండి, ప్రేమించాడు. వారు ఏం చేస్తున్నారు, వారు చేసేది ఏంటో వారికి తెలియదు ప్రభా, వారిని క్షమించండి అని పరలోకమందున్న తండ్రికి ప్రార్థన చేస్తున్నాడండి. అది యేసయ్య ప్రేమ అండి. మన ఇతరుల పట్ల మనం ఆ ప్రేమను చూపించాలని యేసయ్య కోరుకుంటున్నాడు. ఈ లోకంలో ఎన్ని రోజులు జీవిస్తాడో మానవుడు గ్యారంటీ లేదండి. ఎన్ని రోజులు నువ్వు జీవిస్తావని అడిగితే గ్యారంటీ లేదు. ఈనాడు చాలా వస్తువులకి గ్యారంటీ ఉందండి, పలానా వస్తువులకి ఇన్ని సంవత్సరాలు గ్యారంటీ ఇస్తారు. కానీ మనిషికి ఎవరైనా గ్యారంటీ ఇస్తారండి? ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతారంటే గ్యారంటీ ఇస్తారా? రాసిస్తారా? కానీ మనం కొనుక్కున్న వస్తువులకి, క్షణికమైపోయిన వస్తువులకి గ్యారంటీ ఇస్తారు. కానీ మానవుడి జీవితానికి గ్యారంటీ లేదు. ఎప్పుడు చనిపోతామో తెలియదండి, ఎప్పుడు ఈ లోక యాత్రను విడిచిపెడతామో తెలియదు. ఈ లోకంలో బ్రతుకున్నంత వరకే మనము ఏం చేయాలి? యేసు ప్రభుని తెలుసుకోవాలండి. ఆ యేసు ప్రభుని మేము కూడా తెలుసుకున్నాం, ఆ ప్రేమను మేము కూడా తెలుసుకున్నాం, ఆ ప్రేమలో మాధుర్యాన్ని మేము కూడా తెలుసుకున్నాం. మేము కూడా ఇతన్ని ప్రేమించడం ప్రారంభించామండి. ఇతరుల కోసం ప్రార్థన చేయడం ప్రారంభించామండి. ఆ ప్రేమే మమ్మల్ని ఇక్కడ వరకు నడిపించిందండి. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని కూడా యేసు ప్రభు వారు ఈ ఉదయకాల సమయంలో ప్రేమిస్తున్నారు. ఆయన ప్రేమను తెలుసుకోవాలని, ఆయన దగ్గరికి రావాలని ఆయన కోరుకుంటున్నారు. మీరు ఏ ప్రమాదంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎంతటి వారైనా, ఎలాంటి వారైనా, ఏ బలహీనతతో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, మీ కుటుంబంలో సమాధానం లేకపోయినా, శాంతి లేకపోయినా, నెమ్మది లేకపోయినా యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన మీకు శాంతినిస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, నెమ్మదినిస్తాడు. అంతకంటే ముఖ్యమైన ప్రేమను మీ పట్ల చూపిస్తాడండి. ఏది ఆశించని ప్రేమ యేసయ్య ప్రేమ. ఆయన దగ్గరకు రండి. ఒకవేళ మీరు ప్రేమ లేని వారిగా జీవిస్తున్నారేమో, నన్ను ఎవరు ప్రేమించట్లేదు అనుకుంటున్నారేమో, ప్రేమ కోసం వెతుకుతున్నారేమో, యేసయ్య మిమ్మల్ని ప్రేమించడానికి రెడీగా ఉన్నాడు. ఏ ప్రేమ చూపిస్తాడో తెలుసా అండి? శాశ్వతమైన ప్రేమతో ఆయన మనందరినీ ప్రేమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ ప్రేమను మీరు కూడా పొందుకోవాలి అంటే యేసయ్య దగ్గరికి రండి. యేసయ్య ప్రేమ అందరినీ ప్రేమించడానికి ఇష్టపడుతున్నాడు. ఆ విధంగా ఈ గ్రామ ప్రజలందరూ యేసయ్య ప్రేమను తెలుసుకుని ఆయన దగ్గరికి వచ్చి ఆయన ఇచ్చే పుణ్యరాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని, స్వర్గాన్ని చేరుకోవాలని కోరుకుంటూ అటు కృప దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు ప్రభా. దేవానికి వేలాది కోట్లాది స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభా నీ గ్రామంలో నిలబడి మేము చూపుచుండగా ప్రభా ప్రతి కుటుంబాన్ని, ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి అవసరతలు మీరు తీర్చండి ప్రభా. మా కోసం నీ ప్రాణం పెట్టావు తండ్రి. అయా నీ రక్తం నీ శరీరం మా కోసం ఇచ్చి ఉన్నావు ప్రభా. నిజమైన దేవుణ్ణి నమ్మే బిడలుగా ప్రభా, రక్షణ లేని బిడ్డలకు రక్షణ భాగ్యం దయచే ప్రభా. నేను విని వదిలేసేవారు కాక నీ యందు విశ్వాసముతో ప్రభా, భయముతో భక్తితో నడుచుకునేటట్టుగా మీరు దయచేయండి ప్రభా. నైనా ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసయ్య పరిశుద్ధ బ్రతమాలి వేడుకుంటున్నాను పరమ తండ్రి.